యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తున్నా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రత్యక్ష ప్రచారాన్ని దేవుని బిడ్డల లేఖలు విని దేవుని సన్నిధానంలో ఏ విధమైనటువంటి జాగ్రత్తగా బ్రతకాలో, దేవుని సత్యాన్ని ఏ విధంగా ఉపదేశించాలో ఎంతోమంది సేవకులు మాకు ఇచ్చిన ప్రోత్సాహం, సపోర్ట్ని బట్టి నేను ప్రభుని స్తుతిస్తున్నా. వందల మంది సేవకులు ఎంతో అద్భుతకరమైన ప్రోత్సాహం మాకు. దేవుని కృప వల్ల సత్యాన్ని విపులంగా ప్రకటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నప్పుడు దేనికి కూడా జమకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒక నిజమైన పిలుపున్న దైవజనుడు పరిశుద్ధ గ్రంథం పట్టుకున్నప్పుడే సావుకు తెగించి వచ్చినాడు అని అర్థం. నిజమైన సేవకుడు ఎప్పుడు కూడా దేనికి భయపడ్డు. కారణం ఏంటంటే అతన్ని ప్రభు పిలిచాడు. ప్రభు ఎంతకాలం ఉంచుతాడో అంతకాలం తన పని చేస్తాడు, తర్వాత పిలుపు అందుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి ఈరోజు ఎక్కువ మేము పెట్టిన టైటిల్ ఒకసారి సరిగ్గా చదవండి. దేవుని సంఘానికి శత్రువు ఎవడు? దేవుని సంఘానికి భయంకరమైనటువంటి పాడు చేసి నాశనం చేసేటువంటి శత్రువు ఎవడు గుర్తించాలి. చాలామంది అనుకున్నట్లు హైందవులు శత్రువులేమనుకుంటున్నారు, లేకపోతే ముస్లిం శత్రువులేమో అనుకునేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, లేకపోతే మత పిచ్చి పట్టినటువంటి వాళ్ళు కొందరు అని అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఈరోజు క్రైస్తవ్యానికి భయంకరమైన శత్రువు ఎవరో పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మీకు జ్ఞాపం చేస్తాను. ఏదైనా తోటలో శత్రువు అయినటువంటి అపవాది సర్పరూపంలో అవ్వ దగ్గరికి, ఆదాము దగ్గరికి వచ్చారు. ఆదాము దగ్గరికి వచ్చింది కానీ సర్పం మోసపోలేదు. అవ్వ దగ్గరికి వస్తే మోసపోయింది. అప్పుడు అవ్వ ఆదాము దగ్గరికి వచ్చింది మోసగించడానికి. అది వేరే విషయం అనుకోండి. అయితే మొట్టమొదట సర్పం ఆదాము దగ్గరికి వచ్చింది. ఇప్పుడు ఈ కొత్త నిబంధనలో మరి సేవకుడు రూపంలో వస్తుందని 2వ కొరింథీ పత్రిక 11వ అధ్యాయంలో రాయబడింది. నిజమే, దేవుని సేవకులు అపవాది సేవకులు ఉన్నారు, దేవుని సేవకులు కూడా ఉన్నారని పరిశుద్ధ గ్రంథం చెప్పింది. అయితే ఈరోజు సేవ చేసే పాస్టర్స్ అందరూ మీ నిజమైనటువంటి దేవుడి ద్వారా వచ్చిన వాళ్ళు అనుకోకండి. కొందరు అపోస్తులను పేరెట్టేసుకుంటున్నారు. అపోస్తులని అసలు పేరు పెట్టుకోవడానికి యోగ్యత ఉందా? పెన్నిచ్చుకుని రాసుకోవడం సులువే. అపోస్తులని పేరు పెట్టాలంటే చిన్న విషయం అది.
అపోస్తులు ఏమిటి? పంపబడినవాడు. సమస్తాన్ని త్యాగం చేసి సమస్తాన్ని విడిచిపెట్టి దేవుని పని నిమిత్తం చావటానికి కూడా సిద్ధపడినటువంటి వాడు ఎవరంటే అపోస్తులుడు. నిజమైన అపోస్తులుడు యేసుప్రభువే, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం ప్రకారం. అయితే ఇది తెలియని కొంతమంది పెట్టేసుకుంటున్నారు. పెట్టుకోవడానికి ఏముందిలే కానీ ఒకరోజు దేవుడే తీసేస్తాడు. అయితే పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఈరోజు సంఘం అతి భయంకరంగా మోసగించేటువంటి సేవకులు క్రీస్తు విరోధులని బైబిల్ ఉంది. మొదటి యోహాను పత్రిక ప్రకారం క్రీస్తు విరోధులు ఎక్కడి నుంచి బయలుదేరారు? మనలో నుంచే బయలుదేరినది వాక్యంలో. అంటే కొంతమందిని కొన్ని పద్ధతులను నూరు పోసేసి దేవుని సత్యములోని నమ్మకంగా ప్రకటించకుండా మేము చేసేది కరెక్టు, మేము బోధించేది కరెక్టు, అమ్మో మాకెవరూ చెప్పనవసరం లేదు, మాకెవరూ ప్రకటించిన అవసరం లేదు, మాకు తెలుసు అనేటువంటి భ్రమలో బతికే వాళ్ళు ఉన్నారు. ఏ సేవకుడైతే సరి చేసుకోవడానికి ఇష్టపడతాడో అతడు నిజమైనటువంటి దైవజనుడు. దేవుని సేవకుడు సరి చేసుకోవడానికి ఎవడైతే మనసు ఉంటుందో వాడు దేవుని పిలుపున్నవాడు అని అర్థం. అతడే చివరి శ్వాస వరకు పోరాడగలడు. ఏ సేవకుడైతే తాను ప్రకటించేటువంటి బోధ సత్యమా అసత్యమని తెలుసుకుంటాడో అతడు సంఘానికి న్యాయం చేయగలడు. ఎందుకో తెలుసా? మనం ఎవ్వరం పుట్టుకతో ఏం నేర్చేసుకోలేదు. పరిశుద్ధ గ్రంథం అందరికీ ఏం అర్థమైపోదు. అనేక విషయాలు మర్మయుక్తంగా రాయబడ్డాయి. ఎందుకు అదే కదా వాట్స్ యూట్యూబ్లో పెద్ద గోల, నాది కరెక్ట్ అంటే నాది కరెక్ట్. కాబట్టి కొన్ని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఆయన మనస్సు ఏ విధం చేత రాయించాడో దానిని ప్రకటించాలి. అది బోధ, అది ఉపదేశం. అంటే ఎవడు పుస్తకాల్లో రాశాడు లేకపోతే పీడిఎఫ్లో వచ్చింది దానిని కాదు. పరిశుద్ధ గ్రంథంలో ఒక వచనాన్ని దేవుడు ఏ మనసులో రాశాడు దాన్ని ఒరిజినల్గా బోధించాలి. దానిని బోధించేటువంటిదే ప్రత్యక్షత అంటారు. అది కొంతమందికి లేదు. కొంతమంది ఈరోజు సీనియర్ సేవకులు అంట. ఎవరికి సీనియర్? సీనియర్ జూనియర్ అని ఉండదు దేవునికి. దావీదు 17 సంవత్సరాల వయసులో గోలియాతును చంపాడు. యోసేపు అతి చిన్న వయసులో ప్రధానమంత్రిగా రాజుగా మార్చబడ్డాడు. దేవుని సేవలో సీనియర్లు అనే ఉండదు. ఎందుకో తెలుసా? పరిశుద్ధ గ్రంథం ఎదుట, దేవుని వాక్యం ఎదుట, న్యాయపీఠం దగ్గర ఎవడైనా ఒకటే. నేర్చుకునేటువంటి మనసు ఉన్నప్పుడు బాగుపడతాం. కాబట్టి ఈరోజు కొంతమందికి అహంకారం, మేము నేర్చుకోండి వీడు మాకు తెలుసులే, అలా వెళ్ళిపోయేవాడు అలాగే పోతూ ఉంటాడు, నేర్చుకునేవాడు నేర్చుకుంటాడు. అందుకని బైబిల్ ఏముందో తెలుసా? నా సేవకుడు తప్ప ఎవడు గుడ్డివాడు, యెషయా గ్రంథం 42వ అధ్యాయం 19వ వచనంలో నా సేవకుడు తప్ప ఎవడు గుడ్డివాడు అన్నాడు. నిజం. ఈ రోజున గుడ్డివాడు అన్యుడు కాదు, గుడ్డివాడు ముస్లిం కాదు, గుడ్డివాడు ఆడెవడో రాధామనోహర్ ఆడు కాదు. గుడ్డివాడు ఎవడో తెలుసా? దేవుని సేవ చేస్తున్నవాడు. ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండం ప్రకటన గ్రంథం వరకు అప్పచెప్తాడు, కానీ అందులో ఉన్నటువంటి విషయం మర్మం ఏమిటో తెలియదు కొంతమందికి. పరిశుద్ధ గ్రంథంలో ఏ విధము చేత దేనికోసం రాయించాడు, అసలు లోకంలో జరుగుతున్నటువంటి పరిస్థితులన్నీ సంఘంలోకి వచ్చాయి, దానిని చూడలేనటువంటి గుడ్డితనంలో ఉన్నారు ఈరోజు దేవుని సేవకులు. మరి గుడ్డోలు కదా. పరిశుద్ధ గ్రంథంలో మీకు కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తా. మత్తయి సువార్త 15వ అధ్యాయం 6వ వచనంలో, మీరు మీ పారంపర్య ఆచార్యముల నిమిత్తం దేవుని వాక్యం నిరర్ధకం చేయుచున్నారు, మనుషులు కల్పించిన పద్ధతులను దైవోపదేశాలుగా బోధించున్నారు అని ఉంది. అంటే పారంపరాచార్యాలు అంటే పితరులు పెట్టినటువంటివి, లేదు ఎవరో పెద్ద సేవకులు ఏదో పెట్టినవి, ఆయన పెట్టిన ఈయన పెట్టిన అని పట్టుకొచ్చి ఆ అయ్యగారు పెట్టాడు ఈ అయ్యగారు పెట్టాడు అని చెప్పి సంఘంలో పట్టుకొచ్చి పెట్టారు. అవి విశ్వాసులకు నూరు పూశారు. కొంతమంది విశ్వాసులు ఎలా తయారు తెలుసా? యేసుప్రభుని ఏమంటే వాళ్ళు పట్టించుకోరు, కానీ వాళ్ళకి ఎవరో ఉంటారు కొంతమంది టీం, వాళ్ళకి అధికారులు, వాళ్ళు కానీ వాళ్ళ సిద్ధాంతాలు కానీ ఏమనంటే మాత్రం భయంకరమైనటువంటి కోపం వచ్చి బూతులు పెడతారు. అయితే ఈరోజు వాళ్ళకి దేవుని వాక్యం కంటే ఈ పెద్దోళ్ళు ఆలీలు పెట్టినటువంటి సిద్ధాంతాలు ఎక్కువైపోయినాయి వాళ్ళకి. దాన్నే చెప్పాడు, మీరు మనుషులు కల్పించిన పద్ధతులు పట్టుకొచ్చి ఎక్కడెట్టారు? దైవోపదేశాలుగా బోధించారు. సంఘాల్లోనికి ఏమండి ఏదో పట్టుకొచ్చేసి తంత్రాలు మంత్రాలు పట్టుకొచ్చి సంఘాల్లో పెట్టారు. ఎవరో చెప్పారని పట్టుకొచ్చి సంఘాలు పెట్టారు. దేవుని బోధ, అపోస్తుల బోధ, ప్రవక్తల బోధ, ఇవన్నీ కూడా ఏమయ్యాయి? గాలికి వెళ్ళాయి, మొత్తం అన్నీ కూడా కొట్టుపడేశారు. అయితే కొంతమంది ఏం చేశారు? దైవోపదేశాలుగా దాన్ని మార్చేశారు సంఘాల్లో. డినామినేషన్, ఒక డినామినేషన్ ఉంటుంది, ఆ డినామినేషన్ పట్టుకొచ్చి అదే ఆ రోజున సంఘంలో, ఆ సంఘంలో ఇక మొత్తం అందరూ కూడా అదే క్రమం, అదే సిస్టమ్ ఫాలో అయిపోవాలన్నమాట. ఆత్మతో సత్యముతో ఆరాధించేటువంటి పరిస్థితి ఉండదు కొన్ని సంఘాల్లో. ఏది ఈయన తిరిగి మంత్రం చెప్తూ ఉంటాడు, అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు కూడా మంత్రం చెప్తూ ఉంటారు. ఇలా దైవోపదేశాలు పట్టుకొచ్చి ఎక్కడెట్టారంటే సంఘాల్లో పట్టుకొచ్చి పెట్టేశారు. పుస్తకాల్లో రాసినటువంటి వాటిని బట్టి బట్టి చదివేవాళ్ళు, పుస్తకాల్లో రాసిన వాక్యాలు బట్టి బట్టి ప్రకటించేటువంటి వాళ్ళు, వీళ్ళు ఈ రోజున పెద్ద పెద్ద మోస్ట్ బ్రిలియంట్స్ సేవకులు, పెద్ద సేవకులు, అయ్యగారులు, బిషప్పులు వీళ్ళు. కాబట్టి ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, మీకు ఏది మూఢనమ్మకమో, ఏది లోక సంబంధమైనదో, ఏది అన్యజనుల ఆచారములో, ఏ సంఘములోకి అయితే ఇవి రాకూడదో, ఇవన్నీ కూడా ప్రత్యక్షత ఉంటేనే తెలుస్తుంది మీకు.
దేవుని ప్రత్యక్షత లేకపోతే మీరు దేవుని యొక్క సంఘానికి మీరు న్యాయం చేయలేరు. సంఘం మోసపోద్ది. ఈరోజు ఎక్కువ సంఘం ఎక్కడ మోసపోతుందో తెలుసా? లోక సంబంధమైన ఆచారాలన్నీ కూడా ఎందుకు వచ్చి పడ్డాయి? సంఘాలోకి వచ్చి పడ్డాయి. దాన్ని పట్టుకొచ్చింది ఎవరో తెలుసా? క్రైస్తవ పాస్టర్. ఒక నామకార్థ సేవకుడే సంఘంలోకి పట్టుకొచ్చి సమర్థించి, ఏం పర్వాలేదు మీరు చేసుకోండి చేసుకోండి, ఏం పర్వాలేదని సమర్థించడం వల్లే ఈ రోజున క్రైస్తవ సంఘాలకు మొత్తం అన్ని భ్రష్టు పట్టిపోయాయి. అన్ని జనులు నవ్వుతున్నారు. మా కార్యక్రమాలు మీ పిల్లల్లో జరుగుతున్నాయి, మా కార్యక్రమాలు మీ సంఘాల్లో జరుగుతున్నాయని చెప్పేసి అన్ని జనులు నవ్వుతున్నారు. ఒక పాస్టర్ ఒకలా చెప్తున్నాడు, ఒక పాస్టర్ ఒకలా చేస్తున్నాడు అని నవ్వుతున్నారు. కారణం ఏంటి? మీరు చేసిందే కదా. మమ్మల్ని ఎవడు నవ్వడు. రండి మా ఏరియాలకు వచ్చి ఎవరైనా సరే ఎంక్వైరీ చేయండి. అద్భుతకరమైన సాక్ష్యం దేవుడు మాకు ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, వాక్యం చెప్పేవాడికి ఏమండి, సత్ప్రవర్తన కలిగి మంచి సాక్ష్యం ఉన్నవాడికి ఎవడ పేరెట్టని సరిపోడు. అయితే ఈరోజు గుర్తుపెట్టుకోవాలి, మీరు చేసేటి పెంట బోధల వల్ల, నామకార్థ సేవ వల్ల ఏమైంది? క్రైస్తవం ఈ రోజున బజారుకి పాలయ్యింది. గుర్తుపెట్టుకోండి, దేవుని సేవకుడా సంఘాల్లోకి వచ్చేసినటువంటి ఈ అన్య ఆచార కార్యక్రమాలు, ఈ క్రియలు ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి కదా. నాకు తెలిసంటే ఎలా కుదురుతుంది? అన్యులు చేసే ప్రతి కార్యక్రమం వెనకాల ఆచారం ఉంది, మత ఆచారం ఉంది. భారతదేశం ఆచారం వేరు, మతాచారం వేరు. పరిశుద్ధ గ్రంథం చెప్పింది, లోక మర్యాదను అనుసరించక, మత ఆచారాలను మీరు పాటించక, ఉత్తమమును అనుకూలమైన దేవుని చిత్తమేంటో పరీక్షించి తెలుసుకోమన్నాడు. దేవుని సేవకులారా, మీకు సత్యం, సర్వసత్యం తెలియదు. మీకు సత్యం వరకు వచ్చి ఆగిపోయారు. యేసుక్రీస్తు దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి దేవుడు అక్కడే ఆగిపోయారు తప్ప సర్వసత్యం అనేది ఒకటి ఉంది. అదే సంఘాన్ని ఐగుప్తులో నుండి క్రీస్తుకు అప్పగించడమే సర్వసత్యం. ఆ సర్వసత్యంలోకి తీసుకెళ్లాలంటే ఉపదేశం ఉండాలి, పునాది ఉండాలి, స్థిరమైన పునాది, అపోస్తుల పునాది ప్రత్యక్షపరచబడాలి నీకు. అది ప్రత్యక్షత లేకపోతే నువ్వు ఆ పునాది నీ సంఘంలో వేయలేవు. అందుకనే ఈరోజు దేవుని సేవకులు బాకానాదం ఊదాల సంఘాలకి నష్టపోతాడు. ఒకడంటాడు, సత్యం తెలిసిన వెంటనే చెప్పకూడదంట, మెల్లగా చెప్పాలంటండి. వాళ్ళే మారతారు, ఆరే తీసుకుంటారు. ఒకవేళ చచ్చిపోతే సత్యం తెలియకుండా నరకానికి పోతాడు. మరి సత్యం ఉన్నప్పుడే కదా చెప్పాలి. ఆ సమరయ స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చి ఆ బావి దగ్గరికి వచ్చినప్పుడు నేనేం చెప్పాడు? ఐదుగురికి ఎసరు పెట్టు జాగ్రత్త అన్నాడు. కానీ ఎందుకులే అమ్మా నీకు తీర్పు తీర్చ, నేను అనవసరంగా చెప్పాను, నీకు మెల్లగా చెప్తాను అన్నాడా? వెంటనే దూశాడు బల్యం, కొండ పగలగొట్టింది, పశ్చాత్తాపడింది. దేవుని సేవకులు ఎప్పుడు కూడా దొరికినప్పుడే విశ్వాసులకి చెప్పాలి, సంఘానికి చెప్పాలని తెలియాలి కదా. మన దగ్గర సరుకు ఉండాలి కదా. మన దగ్గర ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది మాన్యమైనదో, ఏది రమ్యమైనదో, ఏది మేలో ఏది కీడో తెలియాలి కదా.
అది తెలియకుండా ఏం చెప్తావు? ఇది ఆదికాండమే చెప్తావు, ఆదాము తండ్రి చెప్పా, ఆదాము తండ్రి ఎవరో చెప్తావు, జక్క చెట్టు ఎక్కడ చెప్తే ఈ ప్రసంగాలు చేస్తూ ఉంటావు. కానీ సర్వసత్యం అనేటువంటి బోధ ఒకటి ఉంది. అది అపోస్తులకే దేవుడు ప్రత్యక్షపరిచాడు. ఆ అపోస్తుల ఆత్మను, పరిశుద్ధాత్మను ఎవరైతే పొందుతాడో వాళ్ళు మాత్రమే దాన్ని ప్రకటించగలరు, బోధించగలరు. కాబట్టి ఈరోజు వాక్యం ఏం సెలవిస్తుంది తెలిసి? యిర్మీయా గ్రంథం 10:2లో మీరు అన్యజనుల ఆచారములు అభ్యసించకూడదు అన్నాడు. అన్యజనుల ఆచారములు, అన్యజనుల క్రియలు, అన్యజనుల వస్తువులు. ఈ రోజున క్రైస్తవ సంఘాల్లో కూడా దేవుని ఆలయంలోనికి విగ్రహాలు వచ్చేసాయి. అది కొరింథీ 2వ పత్రిక 6:16లో చెప్తూ ఉంటాడు. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమో పొందుకన్నాడు. నిజంగా దేవుని ఆలయములో విగ్రహాలు ఉన్నాయి అంటే దేహము అనే ఆలయములో విగ్రహాలు ఉన్నాయి, హృదయములో కూడా విగ్రహాలు ఉన్నాయి. ఈ రెండు నీకు తెలిస్తేనే నువ్వు ప్రకటన చేయాలా. అప్పుడు సంఘం విడుదల పొంది క్రీస్తు స్వారూప్యంలోకి వస్తుంది. హృదయ శుద్ధి, హృదయ శుద్ధి, హృదయ శుద్ధి అని అంటున్నావు తప్ప, మరి పైన దేవుడు ఏం చెప్పాడు? వెలుపల లోపల కడగమన్నాడు కదా పళ్ళన్ని. సజీవ యాగంగా దేవునికి శరీరం సమర్పించుకోమన్నాడు కదా. హృదయ శుద్ధి చేయించావు సంఘంలో, శరీర శుద్ధి చేయించావా? శరీర శుద్ధి అంటే ఏమిటి? ఈ రోజున అన్యులు పెట్టుకునేటువంటి ఈ ఆభరణాలన్నీ కూడా విగ్రహాలవి. ఆ విగ్రహాలు ఈ రోజున సంఘాల్లో క్రైస్తవ స్త్రీలు పెట్టుకుని వస్తుంటే దాన్ని తప్పని చెప్పలేనటువంటి నామకార్థ సేవకుడా వాడిని సమర్థిస్తావు నువ్వు? కారణం ఏంటో తెలుసా? ప్రకటించామనుకోండి ఎలాగ నీ దగ్గరికి జనం రారు, దెబ్బతోటి జనం పారిపోతారు నీ దగ్గర, లేదా నిన్ను వదిలేసి సంఘం మార్చేస్తారు. నీకు భయం. నీకు నిజంగా దేవుని పిలుపుగానుంటే దేహం మీద విగ్రహాలు ఏంటో చెప్పు. నీకు తెలిస్తే, సత్యం తెలిస్తే, సర్వసత్యం తెలిస్తే దేవుని మీద విగ్రహాలంటే ఎలాగుంటాయో ఒకసారి వివరించు. కౌంటరీ వీడియో పెట్టి ఎక్కడైనా సరే. మీరు దేవుని సంఘములో ఆలయంలో ఉన్న విగ్రహాలంటే మీకు తెలీదు. మీకు తెలియాలంటే బైబిల్ని అడగండి, బైబిల్ చెప్తుంది. క్రీస్తు పూర్వకాలంలో బబులోను దేశములో నిమ్రోదు అనేటువంటి వాడు ఉండేవాడు. చరిత్ర చెప్తున్నాను, తర్వాత బైబిల్లో కొన్ని విషయాలు దేవుని ఆలయంలో విగ్రహాలు అంటే ఏంటో తెలుసుకోండి. ఈ దేవుని ఆలయంలో అనేటువంటి విగ్రహాల్లో ఈ నిమ్రోదు అనేటువంటి వాడు ఒక కుమారుడు నడి పేరు తమ్మూజ్, అతనికి ఒక భార్య సెరామిస్. ఈ నిమ్రోదు చనిపోతే సెరామిస్ ప్రజలందరినీ పిలిచి, మన నిమ్రోదు గారు చనిపోయి ఎక్కడ లేడు, సూర్యుడు కలిసిపోయింది. అలాగే సెరామిస్ అనేటువంటి ఆమె చనిపోతే అక్కడ ఉన్న వాళ్ళందరూ అనుకున్నారు సెరామిస్ ఎక్కడ కాదు చందమామలో కలిసిపోయింది అన్నారు. తర్వాత మరి తమ్మూజ్ అనేవాడు కూడా చచ్చిపోయాడు. తమ్మూజ్ చచ్చిపోతే అప్పుడు అక్కడ ఉన్న ప్రజలు ఏమనుకున్నారంటే ఈ నక్షత్రాల్లో కలిసిపోయాడు అన్నారు.
అయితే ఇప్పుడు సూర్యుల్లో ఒకడు, చంద్రుల్లో ఒకడు, నక్షత్రాల్లో ఒకడు కలిసిపోడని చెప్పి ఈ బబులోన్లో ఒక సాంప్రదాయం ఉంది. దాన్ని నిమ్రోదు అని, బబులోను అని ఉంటుంది. నిమ్రోదు అని ఉంటుంది చూడండి, బాబెలు గోపురం అని. అయితే ఆ నిమ్రోదు, ఈ బబులోను ఆచారాలు ఎప్పుడైతే ఈ సూర్యుల్లోనూ చంద్రుల్లోనూ నక్షత్రాల్లో కలిసిపోయారో అప్పుడు ద్వితీయోపదేశ కాండంలో ధర్మశాస్త్రం రాయించి ఏం చెప్పాడు? మీరు సూర్యునికైనను చంద్రునికైనను నక్షత్రముకైనను మీరు పూజించకూడదు అన్నాడు. సూర్యుడంటే మీరు ఈ సూర్యుడు అనుకోకండి, చంద్రుడంటే ఈ చంద్రుడు అనుకోకండి, నక్షత్రం అంటే ఈ నక్షత్రం అనుకోకండి. అవన్నీ కూడా అన్య దేవతలని ఆదికాండ 35 అధ్యాయంలో 2వ వచనంలో స్పష్టంగా ఉంది. సూర్యుడు అంటే బొట్టని, చంద్రుడు అంటే గాజులని, నక్షత్రాలంటే చెవులకు పెట్టుకునే ఈ పోగులు అంటారు చూడండి, ఈ చెవులకు పెట్టుకునేవని, ఇవన్నీ కూడా మరి ఈ బబులోనీలు సంప్రదాయాలుగా ధరించారు. సంప్రదాయాలుగా ధరిస్తే అదేమైంది? రాను రాను మొత్తం దేశమంతా పాకింది. ఇది భారతదేశ సంప్రదాయం కాదు ఈ యొక్క ఆభరణాలు అనేవి. ఇవన్నీ కూడా బబులోను దేశం నుండి వచ్చాయి. ఇవన్నీ కూడా ఈరోజు అన్యజనులు చాలామంది ధరించి, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళకి మనకు సంబంధం లేదు. అయితే క్రైస్తవ్యంలో ఇవెందుకు ధరిస్తారు, ఇవెందుకు ధరిస్తారో తెలియనటువంటి సచ్చు సేవకులు ఉన్నారు ఈరోజు ఈ క్రైస్తవ్యంలో. వీళ్ళు కదా సంఘానికి శత్రువులు. తాలుబొట్టు కట్టిస్తున్నాం తండ్రి కుమార పరిశుద్ధాత్మనామములని. నిజంగానే గడ్డి తింటున్నారా అన్నం తింటున్నారా మాత్రం తెలియట్లేదా? అది భారతదేశ సంప్రదాయం, అది హిందూ సాంప్రదాయం కదా, పురాణాల్లో లేదు అది. మూడు ముళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరం అని, ఆ రెండు సూత్రాలు శివుడు శక్తికి సూచనని ఆ మాత్రం తెలియదా? పరిశుద్ధ గ్రంథాలను అడగని అవసరం లేదు. చరిత్ర కూడా ఆ గ్రంథాలు చదవండి, అక్కడ ఏముందో తెలుసుకోండి. అవి మాకు అవసరం లేదు, బైబిలే కావాలంటే బైబిల్ ఏం బోధిస్తుందో, ఏం పాటించొద్దని చెప్తుందో దాన్ని తెలుసుకోండి. దేనికి ఏది కడతారు, దేనికి ఏది చేస్తారో కొంచెం తెలుసుకోండి. లేదు తెలియని వాడిని అడగండి. తాళింతికి కడతారు, అవి అసలు క్రైస్తవ సంఘంలోకి రావచ్చా? తర్వాత నల్ల పూసలు అనేటువంటిది, ఇది ఇంకా పరికిమాల దరిద్రం. ఈ నల్ల పూసలు ఎందుకు వేస్తారు? దిష్టి తగలదని, లేకపోతే వాళ్ళకి ఒక ఆచారం ఉంది వాళ్ళకి, ఆ నల్ల పూసలను మాంగళ్యం కాపాడుకుంటుందని, దిష్టి తగలదని, భర్త ప్రాణాలన్నీ కూడా ఆ పూసల్లో ఉంటాయని, సిరి సంపదలన్నీ ఎగిరిపోకుండా ఉంటాయని ఒక మూఢనమ్మకంతో ఆ పూసలు ధరిస్తారు దిష్టి తగలకుండా. ఇవేమీ తెలియకుండా మాకు అన్నీ తెలుసు అంటావు. నిజంగా క్రైస్తవ సంఘాలు ఇవి బోధించేవా? బోధిస్తే నీ దగ్గరికి జనం రారు. మేము బోధించగలం ధైర్యంగా. మా సంఘాల్లో కూడా చాలామంది జయించిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివన్నీ కూడా కొంతమంది తెలుసుకుంటున్నారు. ఎందుకంటే మాకు తెలుసు ఏ సంప్రదాయం ఆచారం క్రైస్తవుడు చేయకూడదో. ఎందుకంటే అన్యజనుల ఆచారములు అభ్యసించకూడదు అన్నాడు. చెవుకు పెట్టుకునేది ఉంది, అందుకే చెవులు పెడతా ఉంటారు. అదేంటది? చంద్రవంక అంటారు దాన్ని, నక్షత్రవంక అంటారు. గాజులు చంద్రవంక, పెట్టుకునే బొట్టు సూర్యవంక, సూర్యుడికైనను చంద్రుడికైనను నక్షత్రముకైనా. ద్వితీయోపదేశకాండం 17వ అధ్యాయం చదువుకో. దేవుడు వీటికి నమస్కరించొద్దన్నాడు అంటే అర్థం ఏంటి? ఇవి ధరించొద్దని చెప్పాడు దేవుడు. నిర్గమకాండములో ఏం చెప్పాడు? మీ మీద ఆభరణములు తీసిపడేయమన్నాడు. మొదటి తిమోతి పత్రికలు ఏం చెప్పాడు? అలంకారముగా ఉండక అని చెప్పాడు. కొంతమంది సేవకులు వేలికి నొట్లు, నొట్లు అంటే ఏంటి? ఉంగరాలు, మెల్లో పెద్ద పెద్ద చైన్లు, వేళ్ళ మొత్తం సట్ట ఇక్కడ వరకు ఉప్పేస్తారు విశ్వాసుల దగ్గర. విశ్వాసులు ఏమో కష్టాలతో వస్తుంటే వీళ్ళు పెద్ద బిల్డప్లు ఇస్తూ ఉంటారు ఎలాగా. కాబట్టి ఈరోజు సర్వసత్యం తెలుసుకోండి. వెండి బంగారాలని దేవుడివే. టన్నులు బంగారం కొనుక్కో, తప్పు కాదు, అది ధననిధి. శరీరం మీద దిగేసుకుంటావని ఎవడో చేయించిచ్చాడని చెప్పేసి, లేదా ఆడికి చెప్పి ఈడికి చెప్పి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఉంగరాలు చేయించుకుని దండలు చేయించుకుని వేసుకుంటామని కాదు. వెండి బంగారాలు ఇస్తుంది దేవుడు. వెండి బంగారాలు అనేది ఇంకో వాక్యం పట్టుకుంటున్నారు, తప్పు కుమారుడు. అదో దేవుడు ఉపమానం చెప్పాడు దాన్ని. అది ప్రేమకు సాదృశ్యం. అది సిద్ధ మనసు అనే జోడు, రక్షణ వస్త్రం, ఇవన్నీ కూడా ఒక మర్మయుక్తమైనది. అదొక అలంకారంగా దేవుడు ఉపమానంగా చెప్పాడు కథగా. అది నిజంగా జరిగింది కాదు. ఆ తప్పోయిన కుమారుది దాన్ని తీసుకుని ఉంగరం పెట్టాడు కదా, అందుకే నేను ఉంగరం పెట్టాను అంటాడు. కాబట్టి సర్వసత్యం తెలుసుకోండి. సర్వసత్యం ఏంటంటే తెలుసా? వెండి బంగారాలు అనేవి ఆభరణాలు ధరించమని దేవుడు ఇవ్వలేదు. బంగారం ఇచ్చాడు, ధననిధిగా ఇచ్చాడు, ఇవి ధరించుకోమని చెప్పలేదు. కాబట్టి అన్యజనులు చేసేటువంటి ఈ పందిర్లు, ఈ తోరణాలేంటి, ఈ పసుపు ఏంటి, కుంకమేంటి, ఇవన్నీ క్రైస్తవ సంఘాల్లోకి వచ్చేస్తే వీడు తప్పని చెప్పే సేవకులు లేడు. కారణం ఏంటి తెలుసా? పోషణ కోసం వచ్చారు, జనం ఎక్కడ పారిపోతారని భయం, బ్రతుకుదేరు కోసం వచ్చారు కొంతమంది. అబ్బే దేవుడు పిలిచాడు, దేవుడు పిలిస్తే సత్యం చెప్పయ్యా, దేవుడు పిలిస్తే నిజాన్ని ప్రూఫ్ చేయి. 10 మంది ఉన్నా పర్వాలేదు, ప్రాణం పోయినా పర్వాలేదు, నీ దగ్గర నుంచి వెళ్ళిపోయినా పర్వాలేదు, పనికి మళ్ళీ చెత్త ఒరిజినల్ జనం ఉంటారు, వాళ్ళ కొరకు పోరాడు. అయితే దేవుని సంఘంలో అన్ని జనులు ఉంటారు, కొంతమంది అన్ని జనులు వస్తారు కొత్తగానే. వాళ్ళకి వేసే మందు వాళ్ళకి వేయాలి, సంఘానికి వేసే మందు సంఘానికి వేయాలి, ఎవరికి వేసే ట్రీట్మెంట్ వారికి చేయాలి. కానీ 25 సంవత్సరాలు వచ్చినా సరే అదే రుచిలో కూర్చోబెడుతున్నాం మీ సంఘానికి. కారణం ఏంటి తెలిస్తే కదా సర్వసత్యం. కాబట్టి మనుషుల పద్ధతులు పట్టుకుని నేనేదో గొప్ప సేవకుణ్ణి, నాకు ఏమీ పర్వాలేదు, నాకు ఎవడో బోధించని అవసరం లేదు అనేటువంటి దుష్ట స్థితిలో ఉంటే సామెతల గ్రంథంలో స్పష్టంగా చెప్పాడు, ఒక రోజున ప్రభువు నిన్ను చూసి నవ్వుతాడని చెప్పాడు దేవుడు. అది కూడా మీకు చదివినిపిస్తున్నాను. సామెతల గ్రంథం 1:26 ఏమన్నాడంటే, అపాయం కలిగినప్పుడు నేను నవ్వుతానన్నాడు, భయం వచ్చినప్పుడు తుఫాను వలె సుడిగాలి వచ్చినప్పుడు, అపాయం కలిగినప్పుడు, నేను మీకు దుఃఖం ప్రాప్తించినప్పుడు నేను అపహాస్యం చేస్తానన్నాడు. కారణం ఏంటో తెలుసా? నీవు సర్వసత్యం తెలుసుకోకుండా, దేహం మీద ఉన్న విగ్రహాలు ఏంటో తెలుసుకోకుండా, లోక ఆచారాల్లో ఎందుకు చేస్తారో ఇవి తెలియకుండా నువ్వేం చేసావంటే సంఘానికి ఆదాము కదా, అవ్వ కదా, లేకపోతే అది పరమగీతం, ప్రకటన ఏయో చెప్పుకుంటూ పోయావు. కానీ వాస్తవానికి సర్వసత్యం అనేది ఒకటి ఉంది. అది సజీవ యాగంగా తమ దేహాలను దేవునికి సమర్పించాలి. శరీరం మీద ఉన్న విగ్రహాలన్నీ తీసి ప్రభుకి సజీవ యాగంగా హోమార్పణగా అర్పించుకోవాలి. దేవుని పోలికలో మార్చబడాలి. ఎందుకంటే పళ్ళెమును లోపల బయట కడగాలి అనే సత్యం నేడు చాలామంది డినామినేషన్ ఉన్న వారికి ఇవి ఏమీ తెలియదు. పరిశుద్ధాత్మ ప్రత్యక్షత ఉంటేనే ఈ విషయాలు బోధించబడతాయి. కాబట్టి దేవుని బిడ్డలారా, హృదయ శుద్ధి జరిగింది రైటే, మరి శరీర శుద్ధి జరగద్దా? హృదయంలో అహంకారం, గర్వం అన్నీ తీయించేసావు, బాగానే ఉంది. మరి శరీర శుద్ధి రెండూ కడగాలన్నాడు దేవుడు. రెండూ దేవునికి అప్పగించుకోవాలి. కాబట్టి దేవుని సేవకులుగా సత్యాన్ని గ్రహించి, ఈ దేవుని మాటలు ఉపదేశాన్ని అంగీకరించి మారు మనసు పొంది, నువ్వెంత పెద్ద సేవకుడివో అవన్నీ పక్కకు తోసే, దేవుని దగ్గర అవన్నీ వదిలేసి సత్యాన్ని ఉన్నతంగా ప్రకటించి జీవము కలిగిన దేవుణ్ణి నిరూపించి సంఘములో దేవునికి ప్రతిష్ఠ ఇచ్చే దేవుడే ఆశీర్వదిస్తాడు. లేదు నాకు అన్నీ తెలుసు, మాకు అవసరం లేదని, లేదా వితండవాదం చేసి పరిశుద్ధ గ్రంథంలో ఏ ఏ వచనాలు చూపిస్తావా? నీవు ఏ వచనాలు చూపించినా ఇక్కడ ఎవరైనా సరే, ఈ లైవ్ చూస్తున్న, వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఏ వచనం చూపించినా దానికి మా దగ్గర ఆన్సర్ ఉంటుంది. కాబట్టి సత్యం ప్రకటించబడింది, అంగీకరించే మనస్సు దేవుడు మీ అందరికి ఇచ్చునుగాక. ఆమేన్.